ఈ రోజు జరిగిన srh మరియు rr మ్యాచ్లో భాగంగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది srh. ట్రావిస్ హెడ్ మరియు అభిషేక్ ఓపెనర్లుగా బ్యాటింగ్ ఇన్నింగ్స్ చక్కదిద్దే ప్రయత్నం చేశారు. పిచ్ స్పిన్కి అనుకూలించడంతో rr బౌలర్స్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. ఇందులో భాగంగా నాలుగో ఓవర్లో ఆవేష్ వేసిన మొదటి బాల్కి అభిషేక్ సిక్స్ కొట్టే ప్రయత్నం చేసి బౌండరీ దగ్గర క్యాచ్ ఇచ్చి 10 బాల్స్లో 12 రన్స్ కొట్టి అవుట్ అయ్యాడు. దీంతో 25 రన్స్కి మొదటి వికెట్ను కోల్పోయింది srh. మొదటి 5 ఓవర్స్ ముగిసేసరికి 35 రన్స్ కొట్టి అభిషేక్ శర్మ వికెట్ కోల్పోయింది srh. ఇదిలా ఉండగా వన్ డౌన్లో వచ్చిన అన్మోల్ ప్రీత్ సింగ్ 5 రన్స్కే పెవిలియన్ చేరాడు. సందీప్ శర్మ ఎక్స్ట్రాడినరీ బౌలింగ్తో srh కాస్త తడబడింది. మొదటి 8 ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి అంటే స్ట్రాటజిక్ టైంకి srh 45 రన్స్ చేసి 2 వికెట్లు కోల్పోయింది. ఇందులో ట్రావిస్ హెడ్ 25 బంతుల్లో 25 రన్స్తో క్రీజ్లో ఉన్నాడు. 9వ ఓవర్లో చాహల్ బౌలింగ్లో ట్రావిస్ హెడ్ 2 బ్యాక్ టు బ్యాక్ సిక్స్లు కొట్టి ఆర్ఆర్కి చుక్కలు చూపించాడు. ట్రావిస్ హెడ్ మరియు నితీష్ ఇద్దరూ కలిసి ఇన్నింగ్స్ను చక్కదిద్దే ప్రయత్నం చేశారు. 10 ఓవర్లు ముగిసేసరికి 2 వికెట్ల నష్టానికి 75 పరుగులు చేసింది. ట్రావిస్ హెడ్ మరియు నితీష్ రెడ్డి మధ్యలో 50 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొంది. ట్రావిస్ హెడ్ 37 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. ఇందులో 6 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. ఇక చాహల్ వేసిన 13వ ఓవర్లో అయితే నితీష్ రెడ్డి 2 సిక్స్లు 2 ఫోర్లతో విరుచుకుపడ్డాడు. నితీష్ రెడ్డి 30 బంతుల్లోనే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేశాడు. ఇందులో 5 సిక్స్లు 2 ఫోర్లు ఉన్నాయి. ఆవేశ్ 15వ ఓవర్లో ట్రావిస్ హెడ్ క్లీన్ బౌల్డ్ అయ్యి పెవిలియన్ చేరాడు. నిర్ణీత 15 ఓవర్లు ముగిసేసరికి 3 వికెట్ల నష్టానికి 131 రన్స్ చేసింది srh. 17వ ఓవర్లో చాహల్ బౌలింగ్లో క్లాసెన్ బ్యాక్ టు బ్యాక్ 2 సిక్స్లు కొట్టి రాజస్థాన్ రాయల్స్కి చుక్కలు చూపించాడు. నిర్ణీత 20 ఓవర్లు కంప్లీట్ అయ్యేసరికి srh 201 రన్స్ చేసింది. నితీష్ రెడ్డి 42 బాల్స్లో 76 పరుగులు చేశాడు. ఇందులో 8 సిక్స్లు 3 ఫోర్లతో కీలక పాత్ర పోషించాడు. క్లాసెన్ 19 బంతుల్లో 42 రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక 202 రన్స్ టార్గెట్తో బ్యాటింగ్ దిగిన rajasthan royals మొదటి ఓవర్లోనే బట్లర్ వికెట్ కోల్పోయింది. భువనేశ్వర్ కుమార్ వేసిన రెండో బాల్లోనే మ్యాక్రో జాన్సన్కి స్లిప్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరియు నాలుగో బాల్లో సంజు సామ్సన్ను కూడా అవుట్ చేసి rr టాప్ ఆర్డర్ని దెబ్బతీశాడు. ఇక rajasthan royals మొదటి 5 ఓవర్లు కంప్లీట్ అయ్యేసరికి 2 వికెట్ల నష్టానికి 50 రన్స్ చేసింది. నిర్ణీత 10 ఓవర్లు ముగిసేసరికి జైస్వాల్ 32 బంతుల్లో 55 రన్స్ మరియు రియన్ పరాగ్ 32 బంతుల్లో 50 రన్స్ పూర్తి చేసి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. 14వ ఓవర్లో నటరాజన్ బౌలింగ్లో జైస్వాల్ రివర్స్ స్లిప్ ట్రై చేయగా బౌల్డ్ అయ్యి అవుట్ అవగా srh పైసే సాధించింది. కానీ మరోవైపు పరాగ్ డేంజర్స్గా మారాడు. జైస్వాల్ 40 బంతుల్లో 67 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఇదిలా ఉండగా 16వ ఓవర్లో పాట్ కమిన్స్ బౌలింగ్లో రియన్ పరాగ్ని అవుట్ చేశాడు. పరాగ్ 49 బంతుల్లో 72 రన్స్ చేశాడు. ఇందులో 8 ఫోర్లు 4 సిక్స్లు ఉన్నాయి. నటరాజన్ 18వ ఓవర్లో హిట్ మేయర్ని అవుట్ చేయడంతో మ్యాచ్ రసవత్తరంగా మారింది.
పాట్ కమిన్స్ 19వ ఓవర్లో ఫస్ట్ బాల్కి ధ్రువ్ని అవుట్ చేశాడు. 19వ ఓవర్లో rajasthan royals 6 వికెట్ల నష్టానికి 182 రన్స్ చేసింది. ఫైనల్గా 6 బాల్స్కి 13 రన్స్ కొట్టాల్సి రావడంతో మ్యాచ్లో ఉత్కంఠ పెరిగిపోయింది. భువనేశ్వర్ కుమార్ బౌలింగ్కు వచ్చాడు. లాస్ట్ బాల్కి 2 రన్స్ కొట్టాలి. భువనేశ్వర్ పవల్ని ఎల్బీడబ్ల్యూ చేయడంతో srh విజయం సాధించింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.